Luxettipet జై హనుమాన్ సిటీ కేబుల్కు స్వాగతం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా జరిగాయి. ముందుగా గాంధీ విగ్రహం వద్ద నుండి డప్పు చప్పుళ్లతో ర్యాలీగా బయలుదేరిన కాంగ్రెస్ కార్యకర్తలు అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకొని విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లు, బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంపు బిల్లుపై అసెంబ్లీలో ఆమోదం పొందినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు, స్థానిక శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావుకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజాప్రభుత్వం కలకాలం నిలవాలని ప్రజలంతా ఆకాంక్షిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ఆర్జీపీఎస్ అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, మాజీ ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, మండల అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్ మరియు భారీగా కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మేమెంతో మేమెంతో మాకంతా అనే నినాదంతో స్వతంత్ర భారతదేశం ఏర్పడినప్పటి నుండి కొట్లాడుతున్నప్పటికీ బీసీల రిజర్వేషన్లు పెంచకపోవడం, గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు వెంటనే బీసీలకు సముచితమైన న్యాయం కల్పిస్తా అని చెప్పేసి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారికి మేము దండేపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి, రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది ఒక ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి చర్యగా, ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక ఘటనగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిళ్ళు, ప్రభుత్వాలు మారిళ్ళు, కానీ ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయ కార్యకర్తలు అయినందుకు అందులో ఇంత గొప్ప ఇంత గొప్ప నిర్ణయంలో తీసుకున్న.
ఒకటి బీసీ రిజర్వేషన్ బిల్లు, అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లు, ఇంకొకటి రాజీవ్ యువ వికాసం అని చెప్పి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేటువంటి మూడు ప్రతిష్టాత్మకమైనటువంటి బిల్లులను చరిత్రాత్మకంగా ఒకే రోజు శాసనసభలో అలాగే శాసన మండలిలో ఇవాళ ప్రవేశపెట్టి వాటిని ఆమోదింపజేయడం జరిగింది. మరి దానికి ఇవాళ సంబరంగా మద్దతు.